హలో అండి, ఏందబ్బా ఈ వర్షానికి వాటర్ యాపిల్ దింపుతుంది అనుకుంటున్నారా? అయితే మామూలుగా నేను నా ఫ్రెండ్ బయట గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకుందాం అనుకున్నాము. ఇంక వర్షానికి బయట లేదు లేక ఇంకా మా ఇంటికే రమ్మన్నా.
అయితే నేను మటన్ అయితే తెప్పించిన. మటన్ కర్రీ బాగా అల్లం ఎల్లిగడ్డ కారం అదేసి అందులో గోంగూర వేసి చేస్తే నేను చేసే నా వంట అంటే నా ఫ్రెండ్కి చాలా ఇష్టం.
అయితే స్నాక్ ఐటెం కోసం చికెన్ ఫింగర్స్ అయితే చేస్తున్నా. అయితే మా రాముడు వచ్చి నాకు ఈ చేయడంలో హెల్ప్ చేసిండు, అన్ని మాడగొట్టిండు కూడా. అయిపోయాక టేస్ట్ చేసి చాలా బాగున్నాయి అన్నాడు. ఇంకా సరే అండి, నా ఫ్రెండ్ వచ్చే టైం అయింది, నేను వెళ్ళి తయారవుతా. నా డ్రెస్ బాగుందా? ఇంకా నేను మేకప్ వేసుకుంటా. అందుకోసం నేను తీసుకున్న ఫేసెస్ కెనడా వారి రోజ్ గోల్డ్ స్ట్రోబ్ క్రీమ్. దీంట్లో షియా బటర్ ఇంకా హైలోరినిక్ యాసిడ్ ఉండడం వల్ల ఇది మనకి ఇన్స్టెంట్ గ్లోన్ ఇస్తుంది. అది కూడా ఎటువంటి ఆయిలీనెస్ అనేది ఉంచకుండా. అంతేకాకుండా ఇది రోజంతా హైడ్రేషన్ గా ఉంచుతుంది. తర్వాత నేను తీసుకున్న ఫేసెస్ కెనడా వారి Hydra Matte three in one foundation. దీంట్లో ఫౌండేషన్ ఇంకా ఎస్పీఎఫ్ థర్టీ మరియు మాయిశ్చరైజర్ ఉండడం వల్ల ఇది మన స్కిన్ ని ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేషన్ గా ఉంచుతుంది. దీన్ని నేను బేస్ గా వేసుకుని తర్వాత ఈ ఫౌండేషన్ లో కొద్దిగా స్ట్రోబ్ క్రీమ్ మిక్స్ చేసుకుని అప్లై చేసుకున్నా. చూసారా ఎంత స్మూత్ గా షైనీ లుక్ ఉందో. ఇంకా ఈ స్ట్రోబ్ క్రీమ్ ని హైలైటర్ గా కూడా యూజ్ చేయొచ్చు. ఈ వర్షాకాలంలో నాకైతే ఇది పర్ఫెక్ట్ సొల్యూషన్. తర్వాత నేను తీసుకున్న కాంఫీ మ్యాట్ వావ్ లిప్స్టిక్. దీంట్లో షేడ్ వచ్చేసి కోకో క్రష్. చూస్తున్నారు కదా, ఇట్లా సింపుల్ గా అప్లై చేసుకోవడమే. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అట్లే ఇది ఫుడ్ ప్రూఫ్ కూడా. అంతేకాకుండా ఈ లిప్స్టిక్ ని మనం బ్లష్ లాగా అట్లే ఐషాడో లాగా యూజ్ చేయొచ్చు. అదే కాదండి, ఇది కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. చూసిరా ఎంత బాగుందో? మీకు ఇది నచ్చిందా? ఇంకెందుకంటే ఆలస్యం, స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి తీసుకోండి. ఎక్స్క్లూజివ్ గా పర్పుల్ లో ఉంది. అట్లనే చెన్నైకి వచ్చి బెంగళూరు వరకు టూ త్రీ అవర్స్ లో డెలివరీ. ఓకే అండి, నా ఫ్రెండ్ వచ్చేసింది, వెళ్తా.